Hello friends, welcome to my channel heytrader Telugu. ఈరోజు మార్కెట్ ఇంతగా పెరగడానికి చాలా మెయిన్ రీజన్స్ అయితే ఉన్నాయి. అవేంటంటే గ్లోబల్ మార్కెట్స్ అనేవి గత మూడు మూడు రోజులుగా పాజిటివ్గా క్లోజ్ అవుతుంది. బట్ మన మార్కెట్ అనేది గత మూడు రోజులుగా మూడు ట్రేడింగ్ సెషన్స్గా బేరిష్గా అయితే కిందకైతే మూవ్ అవుతుంది. అండ్ ఇంట్రెస్ట్ రేట్ కట్స్ అనేది గుని దాని గురించి పాజిటివ్ న్యూస్ రావడం వల్ల మన మార్కెట్లో అనేది ఈ రోజు అయితే ఈ పాజిటివ్ మూవ్ అయితే కనిపించింది. అండ్ మన జీడిపి డేటా అనేది ఈ ఫ్రైడే అయితే రాబోతుంది. సో ఈ జీడిపి డేటాకి సంబంధించి పాజిటివ్ న్యూస్ రావడం వల్ల కూడా మన మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంట్ దాదాపు నిఫ్టీ అయితే మూడు వందల పాయింట్లకు పైగా అయితే మూవ్ అవడం అయితే మనం చూసాం. ఈరోజు మార్కెట్స్ అయితే మార్కెట్ సెక్టార్ వైజ్గా చూస్తే ప్రతి ఒక్క సెక్టార్ అయితే అప్ మూవ్లో ఉంది. దాదాపు వన్ టు టూ పర్సెంట్ అనేది ప్రతి ఒక్క సెక్టార్ మన ఇండెక్స్ని మూవ్ అవ్వడానికి హెల్ప్ చేశాయి. ఇక ఈరోజు మార్కెట్ గురించి చూస్తే నిఫ్టీ మూడు వందల పాయింట్లకు పైగా పెరిగింది. సెన్సెక్స్ అయితే వెయ్యి పాయింట్లు అయితే దాటేసింది పాజిటివ్గా. అండ్ Bank Nifty అయితే ఏడు వందల పాయింట్లకు పైగా అయితే పెరిగింది. మనం కనుక చూస్తే Bank Nifty అయితే ఆల్ టైమ్ హై హిట్ చేసింది ఈ రోజు అయితే. Bank Nifty all time high hit అయ్యాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం ఈ సిక్స్టీ థౌసండ్ని లెవెల్ని ఖచ్చితంగా ఈ డిసెంబర్ లోపు అయితే Bank Nifty అయితే హిట్ చేస్తుంది అనేసి. సో చూడాలి ఈ సిక్స్టీ థౌసండ్ హిట్ చేస్తుందా లేదా అనేసి. ఈ రోజు అయితే Bank Nifty ఏడు వందల ఏడు పాయింట్లు అయితే మూవ్ అయింది అప్ సైడ్. ఇక ఈ రోజు ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ఎఫ్ఐఐస్ అనేవాళ్ళు ఎఫ్ఐఐస్ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ దగ్గర అయితే బయింగ్ అయితే జరిగింది. ఇది నాకు తెలిసి వన్ మంత్ లాస్ట్ వన్ మంత్లో ఇది హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు ఎఫ్ఐఐస్ నెట్ నెట్ వాల్యూ అయితే. అండ్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా దగ్గర దగ్గర సిక్స్ థౌసండ్ క్రోర్స్ అయితే బయింగ్ అయితే చేశారు. నియర్లీ ఇద్దరు కలిపి నియర్లీ టెన్ థౌసండ్ క్రోర్స్ అయితే ఇన్ఫ్లో అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది పాజిటివ్ న్యూస్ అనుకోవచ్చు, ఎందుకంటే ఎఫ్ఐఐస్ నుంచి కూడా హ్యాండ్ ఉంది. సో ఖచ్చితంగా మన మార్కెట్ కానీ రేపైతే ఇంకో హండ్రెడ్ పాయింట్స్ కానీ పెరిగితే ఖచ్చితంగా మార్కెట్ అనేది ట్వంటీ సెవెన్ థౌసండ్ని రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఈ నవంబర్ లోపే కూడా రీచ్ అయిపోవచ్చు మన మార్కెట్ అయితే. ఇక ఈరోజు విక్స్ ఫ్యాక్టర్ గురించి మాట్లాడుకుంటే ఈరోజు విక్స్ ఫ్యాక్టర్ అనేది డౌన్ అయింది. సో మార్కెట్లో అంత వాలటిలిటీ అనేది చూడకపోవచ్చు మనం రేపు. సో ఈరోజు వాలటిలిటీ అనేది ఏం లేదు, ఒకే డైరెక్షన్లో ఉంది కాబట్టి మార్కెట్ అనేది ఫిఫ్టీన్ కంటే బిలోనే ఉంది విక్స్ ఫ్యాక్టర్. విక్స్ ఫ్యాక్టర్ ఎప్పుడైతే ఫిఫ్టీన్ కంటే అబోవ్ ఉంటుందో మన మార్కెట్లో వాలటైల్ అని చెప్పొచ్చు. అండ్ ట్వంటీ ఫైవ్ కంటే అబోవ్ ఉంటే చాలా వాలటైల్ అని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఫిఫ్టీన్ కంటే బిలో ఉందంటే వాలటైల్ విఎక్స్ విక్స్ మన మార్కెట్లో అంత వాలటిలిటీ లేదని అర్థం చేసుకోవచ్చు. అండ్ మనం చూస్తే ఈరోజు అయితే ఇండెక్స్ని ప్రతి ఒక్క ఇండెక్స్ నిఫ్టీ కానీ మిడ్ క్యాప్ నిఫ్టీ కానీ బ్యాంక్ ఇండెక్స్ కానీ నిఫ్టీ బ్యాంక్ ఇండెక్స్ నిఫ్టీ బ్యాంక్ కానీ నిఫ్టీ స్మాల్ క్యాప్ కానీ ప్రతి ఒక్క ఇండెక్స్ అనేది మన నిఫ్టీ మూమెంట్కి కాంట్రిబ్యూట్ అయితే చేశాయి ఈరోజు. ఇక గ్లోబల్ మార్కెట్స్ అయితే ప్రతిరోజు అయితే గత మూడు నాలుగు ట్రేడింగ్ సెషన్స్గా గ్లోబల్ మార్కెట్స్ అన్ని వన్ పర్సెంట్కి పైగా క్లోజ్ అవుతున్నాయి. సో మన మార్కెట్స్లో ఇదైతే రిఫ్లెక్ట్ అవ్వడం చూస్తున్నాం ఈరోజు. ఇది మెయిన్ రీజన్ ఈరోజు మార్కెట్లో మూవ్ మూవ్మెంట్ అవ్వడానికి. ఇక స్టాక్స్ గురించి చెప్పుకోవాలంటే స్టాక్స్ అయితే ఈరోజు అయితే H D F C bank, Reliance Industries, I C I C I bank, Infosys, L and T అనేవి మన మార్కెట్ని వన్ బై థర్డ్ అయితే మూవ్ మూవ్మెంట్ చేసాయి. వంద ఇప్పుడు మూడు వందల ఇరవై పాయింట్లు పెరిగిందంటే మార్కెట్ ఈరోజు అయితే వంద పాయింట్లు అయితే ఈ ఐదు స్టాకుల వల్లనే పెరగడం అయితే జరిగింది. ఈరోజు మన డైలీ అనాలిసిస్కి వస్తే ఇంకా రేపటి గురించి మాట్లాడుకుంటే రేపటికి key resistance and support levels ఏంటంటే రేపటికి సెన్సెక్స్ చూస్తే రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసి రేపైతే మనకి ఖచ్చితంగా ఈ eighty five thousand five hundred అనేది ఒక రెసిస్టెన్స్ లెవెల్గా అయితే ఖచ్చితంగా యాక్ట్ అవుతుంది. ఒకవేళ మార్కెట్ అనేది పుల్ బ్యాక్ అయితే కిందకి ఈ లెవెల్ని అయితే టెస్ట్ చేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక సపోర్ట్ విషయానికి వస్తే సపోర్ట్ అయితే రేపటికి ఈ eighty four eighty five thousand three hundred ఎనభై ఐదు వేల మూడు వందలు అనేది నెక్స్ట్ సపోర్ట్గా యాక్ట్ అవుతుంది మార్కెట్కి. ఈ లెవెల్ని ఖచ్చితంగా బ్రేక్ చేస్తే మార్కెట్ అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని eighty five thousand three hundred వరకు ఇంకో ఫర్దర్గా టూ హండ్రెడ్ పాయింట్స్ ఫాల్ అయితే మనం చూడొచ్చు. ఈ లెవెల్ని కూడా బ్రేక్ చేస్తే మార్కెట్ ఫర్దర్గా ఎయిటీ ఫైవ్ థౌసండ్ వైపు అయితే మనం చూడొచ్చు మార్కెట్ని. మీ నెక్స్ట్ ట్రేడ్ని మీ రేపటికి ట్రేడ్ని ప్లాన్ చేసుకోండి ఈ కీ రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్ లెవెల్స్తో. ఇక నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీ అయితే ఈరోజు ఆల్ టైమ్ హైని అయితే టచ్ చేయడం జరిగింది. నేనైతే నిన్నేమనుకున్నానంటే ఖచ్చితంగా మార్కెట్ అయితే బ్రేక్ అయ్యి ఆల్రెడీ లాస్ట్ వన్ అవర్లో మార్కెట్ అనేది ఎంత బ్రేక్ అయిందంటే అంత బ్రేక్ అయింది. సో దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ అయితే బ్రేక్ అయింది, కిందకు వచ్చింది లాస్ట్ వన్ అవర్లో నిన్న. కానీ ఈ రోజు సంగతి వేరే. ఈ రోజు నిన్నటి లో నుంచి ఈ రోజు హైకి ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది మార్కెట్ అయితే, చాలా బులిష్గా ఉంది. సో రేపు కనుక మన వ్యూ ఎలా ఉండాలంటే రేపు కనుక ఈ twenty six thousand two fifty ఇరవై ఆరు వేల రెండు వందల యాభై లెవెల్ని కానీ మార్కెట్ కానీ క్రాస్ చేస్తే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ అందరూ వచ్చి మన మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఖచ్చితంగా ఇంకో రేపు కాకుండా ఎల్లుండు ఖచ్చితంగా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ మన మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. అప్పుడు మన మార్కెట్ ఫర్దర్గా ట్వంటీ సెవెన్ థౌసండ్ వైపు అయితే వెళ్ళనుంది ఖచ్చితంగా. సో చూడాలి, రేపు మాత్రం కీలకం మార్కెట్, ఎందుకంటే ఈ లెవెల్ని బ్రేక్ చేయాలి రెసిస్టెన్స్ లెవెల్ని, లేకపోతే మార్కెట్ అనేది ఈ లెవెల్ని టచ్ అయ్యి ఫర్దర్గా కిందకు వచ్చి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి టెస్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక సపోర్ట్ లెవెల్ చూస్తే రేపటికైతే ఈ twenty five thousand nine fifty అనేది కీ సపోర్ట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. ఒకవేళ మార్కెట్లో బ్యాక్ సైడ్ కానీ వస్తే Gap Down are ఏదైనా ఓపెన్ అయితే ఖచ్చితంగా ఈ లెవెల్ని అయితే టచ్ చేసి మళ్ళీ సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళేదానికి అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక Bank Nifty విషయానికి వస్తే Bank Nifty అయితే అదరగొట్టింది ఈరోజు అయితే. మెయిన్ రెసిస్టెన్స్ లెవెల్ అయినా fifty five fifty nine thousand four hundred అయితే బ్రేక్ చేసి పైకి అయితే వెళ్ళడం చూసాం. ఈ రోజు అయితే fifty nine thousand five thirty దగ్గర అయితే క్లోజ్ అయింది. సో రేపటికి support level, key support level ఏంటంటే ఈ fifty nine thousand four hundred అనేది రేపటికి కీ సపోర్ట్ లెవెల్ అయితే యాక్ట్ అవుతుంది మార్కెట్లో. ఎప్పుడైతే మార్కెట్ బ్రేక్ అయ్యి కిందకు వస్తుందో మేబీ ఈ సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళేదానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి మార్కెట్కి. సో ఇదైతే రేపటికైతే సపోర్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు రేపటికి. సో రేపు మీ ట్రేడ్ని ప్లాన్ చేసుకోండి. సో రెసిస్టెన్స్ లెవెల్ అయితే సిక్స్టీ థౌసండ్ ఐడియల్గా. సో సిక్స్టీ థౌసండ్ అయితే ఇంకా ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అవ్వాలి Bank Nifty. చూద్దాం రేపు మూవ్ అవుతుందా లేదా అనేసి. ఈరోజు మార్కెట్ మొత్తంలో చూస్తే పాజిటివ్ సెంటిమెంటే కనిపించింది. సో పాజిటివ్గానే చూద్దాం. మార్కెట్ అయితే బుల్లిష్ అయితే మారింది ఈ రోజు అయితే. రేపు కానీ హండ్రెడ్ పాయింట్స్ పైన అయితే క్లోజ్ అయితే మార్కెట్ nifty అయితే మనం చూడొచ్చు, నెక్స్ట్ ట్వంటీ సెవెన్ థౌసండ్ వైపుగా మార్కెట్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఈ రోజు లైవ్ గోల్డ్ ప్రైస్ చూస్తే గోల్డ్ ప్రైస్ అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాములకి. కొంచెం రేంజ్ బౌండ్లోనే ఉందనుకొని చూడొచ్చు మనం ఖచ్చితంగా. ఎందుకంటే దాదాపు లాస్ట్ వన్ మంత్కి అయితే గోల్డ్ అండ్ సిల్వర్ అయితే రేంజ్ బౌండ్లో అయితే ఉన్నాయి. ఈ రోజు సిల్వర్ విషయానికి వస్తే సిల్వర్ వన్ పర్సెంట్ పైగా పెరిగింది, one lakh fifty eight thousand ఉంది. సో ఇవైతే వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి one lakh sixty five thousand మధ్యలో అయితే ఆసిలేట్ అవుతుంది సిల్వర్ అయితే. అత్యంత ఇంపార్టెంట్గా ఏంటంటే టాటా టాటా గురించి ఒకటి ఒక విషయం ఉంది మన దగ్గర. ఏంటంటే ఒక న్యూస్ ఉంది, టాటా సైరా లాంచ్ అనేది జరిగింది ఈరోజు. దాదాపు లెవెన్ ల్యాక్స్ దగ్గరగా ఈ కాస్ట్ అనేది, ఈ కార్ కాస్ట్ అనేది ఉండబోతుంది. ఇది ఇండైరెక్ట్గా ఈ టాటా పర్సనల్ వెహికల్స్ స్టాక్ని, ప్యాసింజర్ వెహికల్ స్టాక్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది ఇండైరెక్ట్గా. సో దీని సేల్స్ అనేది పెరగనుంది. సో ఈ Tata Motors passenger vehicles stock అనేది వృద్ధి రేట్ అనేది పెరగబోతుంది కొద్ది రోజుల్లో. ఈ స్టాక్ వాల్యుయేషన్ అనేది పెరుగుతుంది, ఎందుకంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అనలిస్ట్ అయితే చెప్తున్నారు. చూద్దాం, ఈ స్టాక్ని మీ వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. సో డైలీ టెక్నికల్ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే మన వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మరెన్నో డైలీ అనాలిసిస్ వీడియోస్ కోసం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.